తిరుపతికి సంబంధించి ఒక వీడియో ఈ రెండు రోజుల నుంచి బాగా వైరల్ అయింది కదా. ఒక వ్యక్తిని కొడుతూ ఉన్నారు, దొంగతనం చేశారు, బైకులు అమ్ముకుంటున్నారు అని. అంతకుముందు చంద్రగిరి ఎమ్మెల్యే పిఎన్ అని చెప్పి ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి మోసం చేసి జైలుకి వెళ్ళారు. తిరుమలలో వీఐపీ బ్రేక్ దర్శనాలు అని చెప్పి మోసం చేసి తర్వాత మనం బైకులు అమ్ముకుంటూ ఉంటే ఆ బాధితులందరూ తలో చేసి అతన్ని కొడుతూ ఉంటే, కొట్టడాన్ని ఎవరూ మనం సమర్థించం, కొడుతూ ఉన్న వీడియో దాంట్లో దినేష్ అనే ఒక వ్యక్తి కొడుతూ ఉన్నారని, తర్వాత ఆ కొట్టించుకున్న పవనే ఒక వీడియో రిలీజ్ చేశారనుకోండి, కొడుతున్న దినేష్ నా అన్ననే అని, నేను ఇట్లా దారి తప్పి ప్రవర్తిస్తున్నాను అని చెప్పి నన్ను కొడుతూ ఉన్నారని చెప్పి ఆయన ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేశారు. ఆ దినేష్ అనే వ్యక్తి ఇంతకుముందు వైసీపీలో తిరుగుతూ ఉంటే తర్వాత ఎన్నికలప్పుడు జనసేనలోకి మారి ఇప్పుడు జనసేన కార్యకర్తగా తిరుగుతూ ఉన్నారని ఆ విజువల్స్ అవన్నీ కనుక బయటకు వచ్చాయి. సో ఒక సెక్షన్ ఆఫ్ మీడియా అనబడే ఈ ఎంటర్టైనర్స్కి, సీరియల్ ఏమంటారు స్క్రిప్ట్ రైటర్లకి వాడు పదేళ్ళ కిందట వైసీపీ అన్న వైసీపీ అనేది చూపెడతారు, ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నది పట్టించుకోరు. పోనీ ఈ వీడియో మీకు సర్క్యులేట్ అవుతూ ఉంటుంది కదా, కొడుతూ ఉన్నారు. అయితే మొత్తం ఎపిసోడ్లో వైసీపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా ఉండే అనిల్ కుమార్ రెడ్డి అనే వ్యక్తిగానే అక్కడ ప్రజెంట్ అయి ఉన్నారు. అందుకని చెప్పి అనిల్ కుమార్ రెడ్డి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి, కిడ్నాప్ కేసు పెట్టి, మర్డర్ అటెంప్ట్ కేసు పెట్టి, విచ్చలవిడిగా వైసీపీ అనే కనెక్షన్ దొరికితే చాలు కదా, విపరీతమైన విచ్చలవిడి కేసులు పెట్టి చివరికి ఇదేం అక్రమం, ఇవేం అన్యాయం అని చెప్పి చిన్న పాపను కూర్చోబెట్టుకొని వాళ్ళ భార్య గారు పోలీస్ స్టేషన్ ముందు ధర్నా కూర్చోవడం, ఈ ఫోటో ఇలా పోలీస్ స్టేషన్ ముందు ధర్నా కూర్చోవడం, చిన్న పాపను కూర్చోబెట్టుకొని ఏకంగా పోలీస్ స్టేషన్ ముందు ధర్నా కూర్చోవడం, ఇదంతా ఒక ఎత్తు అయితే అక్రమ కేసులు పెట్టకండి, మీ కాళ్ళు మొక్కుతాను అని చెప్పి చివరికి పోలీసులను ఆమె కాళ్ళు మొక్కుతూ ఉన్న ఫోటో, మీ కాళ్ళు మొక్కుతాను, నా భర్త మీద అక్రమ కేసులు పెట్టకండి అని చెప్పి ఒక పోలీస్ కాళ్ళు అనిల్ కుమార్ రెడ్డి వాళ్ళ భార్య మొక్కుతూ ఉండడం. యాక్చువల్గా ఈ ఫోటో ఏదైతే ఉందో ఈ ఫోటో ఆంధ్రప్రదేశ్కి చాలా రోజులు గుర్తుంటుంది, గుర్తుండాలి. బేసిక్గా పాపం వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి సొంత పత్రిక ఏదైతే ఉంటుందో ఆ పత్రికకు, అంటే ఎవరు నడుపుతున్నారో మనకు తెలియదు కానీ ఆ పత్రికకి ఏ విషయాన్ని ఎట్లా హైలైట్ చేయాలనే విషయం తెలియదు. కానీ నా భర్త మీద అక్రమ కేసులు పెట్టకండి అని చెప్పి ఒక భార్య చిన్న పాపను ఒళ్ళో కూర్చోబెట్టుకొని పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేసి దీనికి నిరసన వ్యక్తం చేసి ఒక భార్య ఒక పోలీస్ కాళ్ళు మొక్కుతూ ఉన్న ఫోటో పాపం వాళ్ళ సొంత పత్రికకు ఫ్రంట్ పేజీ ఫోటో కూడా కాకపోయింది.
అక్రమ కేసులు పెట్టిన పోలీసుల కాళ్ళు మొక్కుతున్నటువంటి, అక్రమ కేసులు పెట్టకండి అని పోలీసుల కాళ్ళు మొక్కుతున్న ఒక మహిళ అని ఫ్రంట్ పేజీ ఫోటో కానీ కాకపోయింది, లోపల ఎక్కడ చిన్నగా వేసుకోవాల్సి వచ్చింది. పాపం వీళ్ళకి తెలియదు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో నడుస్తున్నదంతా అక్రమ కేసుల ఎపిసోడే. ఆంధ్రప్రదేశ్లో నడుస్తున్నదంతా కనుక కక్షపూరితమైన పాలనే. వాళ్ళే బుక్కు పట్టుకొని తిరుగుతున్నారు, అది వేరే విషయం. వాళ్ళే చెబుతూ ఉన్నారు, అవును మేము కక్షపూరితంగానే పాలన చేస్తూ ఉన్నాము అని వాళ్ళు అంగీకరిస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఒక మహిళ చంటి బిడ్డను చంకలో పెట్టుకుని అక్రమ కేసులకు వ్యతిరేకంగా ప్రొటెస్ట్ కూర్చుంటే పోలీస్ స్టేషన్ ముందు ఒక పోలీస్ కాలు మొక్కితే ఆ ఫోటో చాలా రోజులు యాదికుండాలి సమాజానికి, చాలా రోజులు యాదికుండాలి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. పాపం జగన్మోహన్ రెడ్డి గారి పత్రిక నడిపే వాళ్ళని చూస్తే మనం జాలిపడడం తప్ప ఏం చేయలేం, వాళ్ళతో ఏముంది. కానీ ఎంత దారుణం చూడండి. పైగా వీళ్ళు పెట్టినటువంటి ఎస్సీ ఎస్టీ అట ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును ఆ జడ్జి పక్కన పెట్టేశారు, దీనికి ఏం అప్లికేబుల్, ఏం సంబంధం అవుతుంది అని. మిగిలిన కేసులు ఆయనకు రిమాండ్ విధించారు ఈ నెల ఇరవై ఒకటి వరకు. వీళ్ళు తెలుసుకోవాలి, మీరు కాళ్ళు పట్టుకున్నా వాళ్ళేమి ఏమంటారు కనికరించరు. ఏదైనా కేసును కనుక చట్ట ప్రకారమో ఉల్ల నిబంధనల ప్రకారమో పెట్టి ఉంటే ఏమైనా మానవతా హృదయంతో ఆలోచిస్తారు. ఇప్పుడు పెట్టిన పోలీసులంతా కూడా పూర్తిగా పొలిటికల్ డైరెక్షన్లోనే పెడుతూ ఉన్నప్పుడు, రాజకీయ ప్రయోజనాల కోణంలోనే పెడుతూ ఉన్నప్పుడు మీరు కాలు మొక్కితే కాదమ్మా, ఇంపాసిబుల్. మీరు ఏం చేసినా అనవసరంగా మీ ఆత్మగౌరవాన్ని వాళ్ళ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టడం ఎందుకు? ఫైట్ చేయండి, ఏదైతే అది అవుతుంది. కానీ మీ ఆత్మగౌరవాన్ని ఎందుకమ్మా వాళ్ళ కాళ్ళ దగ్గర తాకట్టు పెడతారు?